హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారికి రాజీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది కదా. అప్పుడే రాజీ ఇలా చెప్తూ ఉంటుంది, విహారీ గారు ఈరోజు మీకు ఈ విషయం చెప్పొచ్చో లేదో తెలియక నేను చెప్పేశాను, కానీ ఇక్కడ చాలా ప్రాబ్లం లేకపోయాను. అయితే ఇక్కడ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కనకమహాలక్ష్మికి మా పెద్దమ్మ విషయం చెప్తాను అని నేను చెప్తే మా పెద్దమ్మ వద్దని చెప్పింది. అందుకే ఇంకా ఏ దారి లేక ఇప్పటికిప్పుడు వాళ్ళు అంత డబ్బు సమకూర్చుకోలేరు కాబట్టి నేను మీతో చెప్తున్నాను అని రాజీ అంటే అప్పుడే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. రాజీ ఇలా అంటుంది, మీరు ఏమైనా అనుకుంటున్నారా? అసలు నేను ఇలా అడుగుతున్నానన్న విషయం వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళ సొంత కూతురికే వద్దన్నారని చెప్పారు వాళ్ళు. అలాంటిది మిమ్మల్ని అడుగుతానంటే కూడా వద్దని అంటారు. కానీ ఆయన పరిస్థితి, మా పెద్దనాన్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అందుకనే మీకు ఈ విషయం చెప్తామని ఫోన్ చేశాను, ఏమీ అనుకోవద్దు అంటే, చాచా నేను అలా ఎందుకు అనుకుంటాను, నేను అలా ఏమీ అనుకోలే రాజీ అంటే, మీరు ఎలాగైనా కుదిరితే డబ్బు సమకూర్చండి, లేదంటే ఆయన ప్రాణానికి ప్రమాదమని డాక్టర్స్ చెప్పారు కదా, అందుకే చాలా కంగారుగా ఉన్నారు అని అంటూ చెప్పేసి ఇలా అంటుంది. మీరు ఏమీ అనుకోకండి, నేను ఇలా చెప్పానని, మీకు కుదిరితే సహాయం చేయండి అని అంటూ చెప్తే, సరే రాజీ నేను నా ప్రయత్నం నేను చేస్తాను అనేసి ఫోన్ పెట్టేస్తాడు. విహారీ ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మి నాకు ఎంత సహాయం చేసింది, కానీ లక్ష్మి హాస్పిటల్లో వాళ్ళ అమ్మ నాన్న ఉన్న సంగతి తెలిసినప్పుడు వాళ్ళ నాన్నకి ఆపరేషన్ అని కూడా తెలిసే ఉండొచ్చు, కానీ లక్ష్మి నాతో ఈ విషయం గురించి చెప్పకుండా ఆగిపోయింది కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు నాతో లక్ష్మి వాళ్ళ నాన్నకి డబ్బు అవసరం ఉందని చెప్పలేదు, తనని అడగాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి ఇక్కడ తన గదిలో పూజ చేసుకుంటూ ఉంటుంది. పూజ చేసుకొని దండం పెట్టుకుని అలా చూస్తూ ఉంటుంది. ఇక విహారీ అప్పుడే బయటికి వచ్చేస్తాడు. విహారీ అలా వస్తూ లక్ష్మి గది వైపు చూసి అలాగే ఆగిపోయి అక్కడి నుంచి లక్ష్మి గది దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే సడన్గా విహారీ లక్ష్మి గదిలోకి వస్తూ ఉండటం సడన్గా అలా వెళ్తూ అంబిక చూస్తుంది. అంబిక అలా చూస్తూ విహారీ ఏంటి లక్ష్మీ గది వైపు వెళ్తున్నాడు అని అనుకుంటుంది. ఇక అప్పుడే లక్ష్మి గది వైపు ఎందుకు వెళ్తున్నాడో చూడాలి, ఈ మధ్య లక్ష్మి మీద ఎక్కువ వీడికి కాన్సన్ట్రేషన్ జరిగిపోతుంది అని అనుకుంటూ అలా వెనకాల వచ్చేస్తూ ఉంటుంది నెమ్మదిగా. అలా వస్తూ ఇంకా విహారీ అలా వచ్చేసి లక్ష్మీ గదిలోకి వెళ్ళిపోవటం చూసి అంబిక మెల్లగా వచ్చి అలా చూస్తుంది. చూసేసరికి సడన్గా అక్కడ కనిపిస్తుంది విహారీ లక్ష్మి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు బెడ్రూమ్లో. అది చూసి అంబిక ఇలా అంటూ ఉంటుంది, వేటగాడు బాణం గురిపెట్టినట్టుగా వీడు కరెక్ట్గా నాకే తగులుతాడు, తగిలాడు, ఇప్పుడు వదిలిపెట్టను, విహారికి ఉన్న మంచి పేరు కాస్త చెడ్డగా చేసేస్తాను, ఇప్పుడు ఈ డోర్కి లాక్ చేసేస్తాను అని అనుకుని తాళం తీసుకొచ్చి ఇంకా విహారీ లక్ష్మి మాట్లాడుతూ ఉండగానే మెల్లగా డోర్ క్లోజ్ చేసి తాళం వేస్తుంది. ఇలా అనుకుంటుంది అంబిక.
ఇప్పుడు డోర్ అయితే లాక్ చేశాను కదా, అందరికీ వెళ్ళి ఈ విషయం గురించి చెప్తాను. చెప్పాను అంటే అందరూ కూడా ఇంకా వచ్చేసి ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇక్కడ ఉన్నావు అని చెప్పి పెద్ద గొడవ చేస్తారు. అది నాకు కావాలి, ఇంకా విహారి మీద బురద పడుతుంది, ఇంకా చాలా చెడ్డ పేరు వస్తుంది అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే అలా ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోదామని అంబిక అనుకుంటూ ఉండగానే సుభాష్ ఫోన్ చేస్తాడు అంబికకి. అప్పుడు అంబిక ఫోన్ చూసుకుంటుంది. ఇదేంటి ఈ టైంలో సుభాష్ నాకు కాల్ ఎందుకు చేస్తున్నాడు అని అంబిక ఆలోచించుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో సుభాష్ అని అంటే, అంబిక నువ్వు ఏం చేస్తున్నావు, అర్జెంటుగా నేను చెప్పిన చోటికి వచ్చేసాయి అంటే అంబిక ఎందుకు అని అడుగుతుంది. ఇక సుభాష్ అంటాడు, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, చాలా ఇంపార్టెంట్, నువ్వు తొందరగా వచ్చేసాయి, అది తెలిస్తే నువ్వు కూడా సర్ప్రైజ్ అవుతావు అని అంటే, ఏంటి సుభాష్ అది, ఏదైనా ఇప్పుడు నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను నేను అని అంబిక అంటే, అంతకంటే ముఖ్యమైన పని ఇది, చాలా ముఖ్యమైనది, నువ్వు తెలిస్తే షాక్ అయిపోతావు, వచ్చేసే అంబిక వెంటనే, నువ్వు ఇంకేమీ ఆలోచించొద్దు అని సుభాష్ అంటే, అంబిక అది కాదు సుభాష్, రేపు చూసుకుందాం మన పని అన్నాను కదా, ఇక్కడ చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను నేను అంటే, లేదు నువ్వు రావాలి అంతే అని సుభాష్ కాల్ కట్ చేస్తాడు. అంబిక ఆలోచిస్తూ, ఏంటిది ఇక్కడ విహారిని అందరి ముందు ఇరికించేసి వాడి మీద బురద చల్లిద్దామనుకుంటే వీడేంటి సుభాష్ ఇప్పుడు రమ్మని చెప్తున్నాడు, సుభాష్ ఇంతలా రమ్మని చెప్తున్నాడంటే దానికి ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది, అందుకే ఇప్పుడు సుభాష్ చెప్పినట్టుగా వెళ్ళాలి నేను అని అనుకుంటూ వీళ్ళ సంగతి తర్వాత చెప్తాను అనేసి లాక్ ఓపెన్ చేయకుండానే అలాగే అక్కడ నుంచి అంబిక వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి విహారితో లక్ష్మి ఇలా అంటుంది, ఏంటి విహారి గారు మీరు నా గదిలోకి ఎందుకు వచ్చారు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటే విహారి అంటాడు, ఎవరు ఏమీ అనుకోరు, నేను నీతో మాట్లాడదామని వచ్చాను అంటే, చెప్పండి విహారి గారు ఏం కావాలి మీకు అంటే, విహారి నువ్వు నన్ను ఫస్ట్ నుంచి ప్రతిసారి కాపాడుతూనే ఉన్నావు, ఆ రోజు కన్స్ట్రక్షన్స్ దగ్గర చాలా పెద్ద ప్రమాదం నుంచి కాపాడావు, నిన్న బ్లడ్ ఇచ్చి కాపాడావు, నువ్వు నాకు ఇంత సహాయం చేస్తున్నావు, కానీ నీకేదైనా అవసరం ఉంటే నన్ను సహాయం అడగాలని నీకు అనిపించట్లేదా అంటే, నాకు ఏం అవసరం ఉంది విహారి గారు, మీరు నాకు ఇంట్లో ఆశ్రయం ఇచ్చి చాలా చాలా హెల్ప్ చేశారు, అంతేకాదు మీరు ఇంట్లో ఉండనిచ్చి నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు, ఇది చాలు నాకు, ఇంకా మీ నుంచి నాకు ఏం సహాయం కావాలి, ఏమీ అక్కర్లేదు విహారి గారు అంటే, అదేంటి లక్ష్మి మీ నాన్న హాస్పిటల్లో ఉన్నాడని నీకు తెలుసు అంటే ఆయనకి ఆపరేషన్ అవసరం ఉంది అని, డబ్బు కూడా అవసరం ఉంది అని నీకు తెలిసే ఉంటుంది కదా, మరి ఎందుకు అలా చెప్పకుండా దాచిపెట్టావు అని అనేసరికి లక్ష్మి ఆలోచిస్తూ, అదేంటి విహారి గారు ఇన్ని విషయాలు మీకు ఎలా తెలిసాయి అంటే, నాకు రాజీ కాల్ చేసి విషయం మొత్తం చెప్పింది, డబ్బు కోసం మీ అమ్మ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారంట, నన్ను సహాయం అడగాలని నీకు అనిపించట్లేదా, నేను అరేంజ్ చేస్తాను కదా అని విహారి అంటే, ఇంకా లక్ష్మి అంటుంది, ఇప్పటికే మీకు చాలా రుణపడి ఉన్నాను, అయినా మీరు నాకు ఎంతో చేశారు, ఎందుకంటే నా మెల్లో తాళి కట్టారు, అసలు ఎవరు కూడా అలాంటి పని చేయరు. నేనంటే ఇష్టం లేకపోయినా, నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేకపోయినా నా మెల్లో తాళి కట్టి నన్ను మీ భార్యగా చేసుకున్నారు. అంతేకాదు నా కోసం మీరు చాలా అవమానాలు కూడా ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. నా వల్ల చాలా టెన్షన్స్ పడుతున్నారు. ఇంతకంటే ఇంకా మీరు ఇంకేం చేయగలరు? వద్దు, ఇప్పటికే మీకు చాలా రుణపడి ఉన్నాను విహారీ గారు, మీ నుంచి నేను ఏ సహాయం తీసుకోలేను అంటే, అదేంటి కనకమహాలక్ష్మి నువ్వు అలా మాట్లాడితే ఎలా? ఇప్పుడు మీ నాన్నకి ఈ డబ్బు ఇదంతా చాలా అవసరం కదా అంటే, నేను మాకు తెలిసిన బంధువుల దగ్గర అడిగాను, వాళ్ళు అరేంజ్ చేస్తామని చెప్పారు అని లక్ష్మి అంటే, విహారీ అంటాడు, అంత డబ్బు అరేంజ్ చేసే రిలేటివ్స్ ఉన్నారా మీ దగ్గర అంటే, తెలిసిన వాళ్ళందరినీ కూడా అడిగాను, అందరూ హెల్ప్ చేస్తామని చెప్పారు అని లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు విహారీ అంటాడు, నిజంగా వాళ్ళు చేస్తారో చేయరో నేను చేస్తాను కనకమహాలక్ష్మి అంటే, వద్దు విహారీ గారు నేను చెప్తున్నా కదా మీరు ఏమీ ఇవ్వద్దు, మీకు దండం పెడతాను అంటే లక్ష్మి దండం పెట్టేసరికి విహారీ అలా చూస్తూ, అదేంటి లక్ష్మి అలా చేస్తావు అంటే, అప్పుడు లక్ష్మి అంటుంది, వద్దని చెప్పాను కదా, మీరు ఇంతకంటే నాకు ఇంకేం సహాయం చేయొద్దు అంటే, సరే అయితే నేను చూసుకుంటాను. లక్ష్మి అన్న మాటకి సరే అయితే నువ్వు చూసుకుంటానని చెప్పావు కదా నేను వదిలేస్తున్నాను, కానీ మీ బంధువుల దగ్గరైనా ఎవరి దగ్గరైనా డబ్బు అరేంజ్ అవ్వకపోతే మాత్రం నన్ను మళ్ళీ నువ్వు అడగాలి అని అంటే, సహాయం రూపంలో నేను అనుకో అంటే, సరే విహారీ గారు అని అంటే, అప్పుడు సరే అనేసి విహారీ అలా అక్కడి నుంచి వెళ్ళబోతాడు. డోర్ ఓపెన్ చేయకపోతే అది రాదు. ఈ విహారీ లక్ష్మి వైపు చూస్తూ మళ్ళీ డోర్ ఎంత లాగినా రావట్లేదని చెప్పి విహారీ లక్ష్మి ఇది ఓపెన్ అవ్వట్లేదు అంటే, లక్ష్మి వెళ్ళి ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అని అంటూ దగ్గరికి వెళ్ళి చూస్తే విహారీ లాగుతూ ఉన్నా అది ఓపెన్ అవ్వదు. అదేంటి ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అనేసి విహారీ గారు మీరు కొంచెం తప్పుకోండి నేను చూస్తాను అనేసి ఇంకా అక్కడ నుంచి ఇది లాగుతూ ఉంటుంది. అయినా సరే అది ఓపెన్ అవ్వదు. అయ్యో ఇది ఓపెన్ అవ్వట్లేదేంటి విహారీ గారు, ఏమైంది అసలు అని అంటే, ఎవరో లాక్ చేసినట్టుగా ఉన్నది కనుక మహాలక్ష్మి అంటే, అమ్మో లాక్ చేశారా అంటే కావాలని ఇదంతా చేశారు అంటే ఇప్పుడు నన్ను ఏం చేసేసారో ఏంటో అందరికీ తెలిస్తే పెద్ద గొడవ జరిగిపోతుంది. అసలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుతున్నారంటేనే నానా రకాలుగా అనుకుంటారు. అలాంటిది మన ఇద్దరం ఒకే గదిలో ఉన్నాం, అందరూ ఇంకా ఎంత నిందలు వేస్తారో ఎన్ని అవమానాలు చేస్తారో అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటే విహారీ అంటాడు, నువ్వు ఇలా కంగారు పడుతూ కూర్చుంటే అది ఎలా వస్తుంది కనకమహాలక్ష్మి, నువ్వు కాస్త కూల్గా ఉండు, ఇది ఎలా చేయాలో ఓపెన్ ఒకసారి చూడు అని అంటే, ఇంకేం చేస్తాం విహారీ గారు అని అంటూ లక్ష్మి కంగారు పట్టం చూసి విహారీ అంటాడు, సరే ఒక నిమిషం ఉండు నేను పండుకు కాల్ చేస్తాను అని ఫోన్ చూసుకుంటాడు జేబులో. ఇక ఫోన్ లేదు. అయ్యో లక్ష్మి నేను నా బెడ్రూమ్లోనే ఫోన్ వదిలేసి వచ్చినట్టున్నా అని విహారీ అంటాడు. అయ్యో ఇప్పుడు ఎలా అని అంటే, సరే నీ ఫోన్ ఇలా ఇవ్వు నేను చేస్తాను అని విహారీ అంటే లక్ష్మి సరేనంటూ ఫోన్ కోసం మొత్తం అంతా వెతుకుతుంది. ఎక్కడ కూడా ఫోన్ కనిపించదు. ఇక అప్పుడే లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ అన్ని కబోర్డ్స్లో చూస్తుంది. అలాగే దేవుడిని అదే విగ్రహం పెడుతుంది కదా, అది ఓపెన్ చేయబోతే ఇంకా తెలిసిపోతుంది కదా పూజ చేస్తున్నాను అనుకుని కంగారుగా మళ్ళీ అది క్లోజ్ చేసి అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారి, ఏంటి లక్ష్మి నీ ఫోన్ లేదా అంటే నేను కిచెన్లోనే ఛార్జింగ్ పెట్టి మర్చిపోయినట్టున్నాను అని లక్ష్మి అనగానే అయ్యో ఇప్పుడు ఏం చేద్దాం అని అనుకుంటూ ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. ఇక సుభాష్ అంబికని పిలుస్తాడు కదా, అక్కడ ఇద్దరు బిజినెస్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అంబిక రాగానే ఏంటి సుభాష్ ఎందుకు పిలిచావంటే నువ్వు ఇలా రా, నీకు ఓ విషయం చెప్తా అని తీసుకెళ్ళి ఆ బిజినెస్ వాళ్ళ దగ్గర కూర్చోబెడతాడు. అప్పుడు వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు, వీళ్ళు తెలుసు కదా అంటే ఆ తెలుసు కదా అని అంబిక హాయ్ చెప్పి కూర్చుంటుంది. ఇక ఏంటి సుభాష్ ఏదో సర్ప్రైజ్ అని ఏదేదో చెప్పి ఇంత హడావిడిగా పిలిచేసావు, ఏం చేస్తున్నావు అని అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. సరే అడిగినందుకు సుభాష్ అంటాడు, అదే రేపు ఒక టెండర్ వేయబోతున్నారంట, ఆ టెండర్లో విహారీ కూడా పాల్గొనబోతున్నాడంట. ఆ టెండర్ విహారీ చాలా తెలివిపరుడు కాబట్టి విహారీ ఆ టెండర్ గెలుచుకుంటాడు అని వీళ్ళు కంగారు పడుతున్నారు. అందుకనే విహారీ ఎంతవరకు టెండర్ వేస్తున్నారో అదే ఆ చిన్న పని చేసి పెడితే చాలా అంటే చిన్న పని అంటే దాని వెనకాల చాలా పెద్దదే ఉంటుంది, చిన్న పని ఎలా అవుతుంది అని అంబిక అంటుంది. సరే సరేలే అని అంటూ వాళ్ళు చెప్తారు. అదే అంబిక గారు విహారీ ఎంతవరకు టెండర్ వేస్తున్నారో ఆ ఒక విషయం చెప్తే చాలు మాకు, ఎందుకంటే మేము కూడా ఆ టెండర్ని అంత దాకా తీసుకెళ్లాలని అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవటం కంటే అసలు విషయం తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాం అని అంటూ చెప్తే సుభాష్ ఇలా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అయితే మనకు కూడా అందులో బెనిఫిట్ ఉంటుంది అంటే అవును మీకు 50 కోట్లు ఇస్తాము అంటే 50 కోట్లు ఇస్తారంట అంబిక అంటే ఇంకప్పుడు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే దుబాయ్లో ఫ్లాట్ కూడా ఇస్తారు అని చెప్పడంతో అంబిక చూస్తూ ఉంటే ఇంకా సుభాష్ దుబాయ్లో ఫ్లాట్ కూడా అంటే మామూలు విషయం కాదు కదా అని అంటే ఒప్పేసుకో అంబిక అని అంటే అప్పుడు సుభాష్ చాలా ఎగ్జైట్గా ఉంటే అంబిక సరే ఒప్పుకుంటున్నాను, కానీ మీకోసం కాదు, విహారీ బిజినెస్లో పడిపోతున్నాడు అని పేరు రావాలని, విహారీ నాశనం అవుతున్నాడని నాకు తెలియాలి, అందుకనే మీకోసం చేయట్లేదు, నేను నా కోసమే చేస్తున్నా అంటే ఏది ఏమైతే ఏంటి ఒప్పుకున్నావు కదా అని సుభాష్ అంటే ఒప్పుకున్నాను అంటే ఒప్పుకున్న ఈ సందర్భంలో చీజ్ అని చెప్పి గ్లాసులు కొట్టుకొని ఇంకా వాళ్ళు తాగుతూ ఉంటారు. అంబిక అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది వాళ్ళ వైపు. విహారీ లక్ష్మి ఇద్దరు గదిలో ఉంటారు కదా, లక్ష్మి అటు ఇటు కంగారుగా తిరుగుతూ ఉంటుంది. విహారీ బెడ్ మీద కూర్చుని లక్ష్మినే చూస్తూ ఉంటే లక్ష్మి అటు ఇటు తిరుగుతూ మళ్ళీ విహారీ వైపు చూస్తే విహారీ లక్ష్మినే చూస్తూ ఉంటే లక్ష్మి ఏంటి విహారీ గారు నన్ను అలాగే చూస్తున్నారు అంటే ఏం లేదు లక్ష్మి, నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు, నువ్వు అలా తిరిగితే మాత్రం డోర్ ఓపెన్ అవుతుందా ఏంటి, ఏదో ఒకటి చేయాలి కదా అంటే నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో తెలియట్లేదు అంటే అప్పుడు అతను అంటాడు, లక్ష్మి, నువ్వైతే అటు ఇటు తిరుగుతున్నావు అంటే మరి ఇంకేం చేయాలి? చాలా కంగారుగా ఉంది, అందుకే అటు ఇటు తిరుగుతున్నాను నేను అంటే విహారీ అంటాడు, నువ్వు కనీసం టెన్షన్లో అటు ఇటు తిరిగి నువ్వు కూల్ చేసుకుంటున్నావు, కానీ నాకు ఆకలిగా ఉంది లక్ష్మి అని అంటంతో లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది విహారీ వైపు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.